Sir నమస్తే సార్, మీ పేరండి?
వెంకటేశ్వరరావు అండి.
ఏం చేస్తారు సార్?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం. సరే, అసలు ఈ ప్రభుత్వం వస్తే వ్యవసాయం దండగా. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే రైతుల పరంగా బాగుంది, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి మనీ ఇచ్చాము అని చెప్పి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఏం చెప్తారు మీ ఒక రైతుగా?
రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయొచ్చు కానీ మనీ అందరూ ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారుగా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, కొంత వీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ మీద ఎక్కువ ఇస్తున్నారు కదా వీళ్ళు.
అంటే రైతులకి గత ప్రభుత్వంలో బాగుంది, ఈ ప్రభుత్వం వచ్చాక రైతులు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అదంతా ఫేక్ అండి, అదంతా ఫేక్. వాళ్ళు పా వాళ్ళు అలా చెప్తుంటారు అంతే. ఆ జనాలు అర్థం చేసుకోవాలి.
అంటే సైక్లోన్ వస్తే కూడా chandrababu వల్ల సైక్లోన్ వచ్చింది, chandrababu వచ్చాకే పదహారు సార్లు కరువు వచ్చింది మన రాష్ట్రానికి అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు chandrababu వల్ల సైక్లోన్ వస్తే ఈయన వల్ల ఆపు ఆపితే ఆపొచ్చు కదండి. ఆయన ఇప్పుడు వచ్చేది చేయగలిగితే ఆపేది కూడా ఉంటుంది కదా, మరి ఈయన ఆపొచ్చు కదా. సైక్లోన్ ఎవరి వల్ల అవుద్దండి అది క్రియేట్ చేయటం అవుద్దంటారా? అవన్నీ ఫేక్ అండి అంతే. ఆయన అలా మాట్లాడుతుంటాడు అంతే ఆయన.
సార్ అసలు ఓవరాల్గా అసలు ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది సార్?
బాగుందండి పరిపాలన. ఇప్పుడు టైం తక్కువ ఉంది, ఇవి ఎన్నో పద్దెనిమిది నెలలు అంత అయింది. టైం ఇవ్వాలి ఎవరికైనా, అవును కదా. ఒక టెన్ ఇయర్స్ ఇస్తే కానీ ఎవరైనా ఏదైనా కనపడుతుంది మనం చేసింది లేనిది. అంతేగాని వచ్చిన వాళ్ళని పంపించేసి మేము ఉద్యోగాలు ఇచ్చామంటే ఎలా అండి అది?
అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల ఉద్యోగాలు ఇచ్చాడంట కదా యువతకి.
జనం ఎలా నమ్ముతారు? ఉన్న కంపెనీలను ఎలగొట్టే కదా ఉద్యోగాలు ఎలా ఇచ్చారు? ఇప్పుడు ఉన్న ఊర్లో వాలంటీర్లు, సచివాలయం ఉద్యోగాలు కొన్ని అవి ఇచ్చారు, అంతేగాని కంపెనీలు తీసుకొచ్చి ఓవరాల్గా ఉద్యోగం నలభై లక్షలు ముప్పై లక్షలు అనేది తప్పు కదా. ఎక్కడిచ్చారు?
కొన్ని వేల కంపెనీ కొన్ని వేల ఉద్యోగాలు ఇచ్చాము, కంపెనీస్ కూడా మన రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు పెట్టి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
మరి కంపెనీలు వస్తే ఉన్న కంపెనీలు ఎందుకు ఎలగొట్టారు వీళ్ళు? ఎలగొట్టకూడదు కదా. ఉన్న వాళ్ళని ఎందుకు వెళ్తున్నారు అనేది వీళ్ళు మాట్లాడాలి కదా కనీసం. పోతే పోండి అని అంటే ఏంటి దాని అర్థం? అంటే వీళ్ళకి అనుకూలంగా లేకపోతే ఎవరినైనా వెళ్ళిపోమంటారు. ఆ ఉద్యోగాలు ఎలా వస్తాయి అప్పుడు? చాలా కంపెనీ వెనక్కి వెళ్ళి అందరికీ తెలుసు కదా అది.
అవును, అంటే ఒక పక్కన chandrababu లోకేష్ విదేశాలు పర్యటన చేస్తూ ఉంటే ఇక్కడ దాచుకున్న మాత్రం అక్కడ దోచుకోవడానికే వెళ్తున్నారు, లేదా ఫ్యామిలీతో జలసాలు చేయడానికే వెళ్తున్నారు అని చెప్పి కూడా కొన్ని వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
దాన్ని మనం రివర్స్లో అనుకోవాలండి, అది రివర్స్లో అనుకోవాలి. అప్పుడు వాళ్ళు ఏం చేశారో దాన్ని అనుకోవాలి అంతే మనం. ఇప్పుడు వాళ్ళు చేసింది వాళ్ళు చేశారు, అది వీళ్ళు చేయలేదు.
అంటే గతంలో జగన్
చేయని వాళ్ళని చేశారంటున్నారు, ఆ చేసిన వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా అది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా మన రాష్ట్రాన్ని వదిలి బెంగళూరు వెళ్ళారు లేదా విదేశాలు తిరిగారు. అప్పుడు కూడా ఇక్కడ దాచుకున్న మొత్తం అక్కడ దోచుకోవడానికి అలా వెళ్ళారు అనుకోవచ్చా?
కొన్ని అలాగే ఉన్నాయి. ఒక చాటుకని ఒక చాటుకి వెళ్ళటం అంటే మరి ఏదో సంథింగ్ ఉంది కదా. మరి ఒక సీఎం మాజీ సీఎం అలా చేయ చేయకూడదు కదా. మరి కోర్టులనే బురిడి కొట్టేస్తుంటే ఎవరైనా ఏమనుకుంటారు చెప్పండి.
అంటే రేపు పన్నెండో తారీఖు కూడా కోర్టుకు రావాలి, ఎట్టి పరిస్థితులు రావాలని.
ఒక చోటకి అంటున్నారు, ఒక చోటకి అంటున్నారు, ఒక చోటకి అన్నారు, ఇంకో చోటకి వెళ్తున్నారు. మరి తప్పే కదా.
మరి పన్నెండో తారీఖు కూడా కోర్టుకి ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పి కూడా కోర్టు ఒక నోటీస్ పంపించింది. దానికి జగన్మోహన్ రెడ్డి హాజరవుతాను, లేదా తప్పనిసరిలో హాజరవుతాను, లేదా నేను వస్తే రాష్ట్రం మొత్తం అలకలోలం సృష్టిస్తారు వైసీపీ నాయకులు అని చెప్పి కొన్ని మాటలు కూడా బయటకు వస్తా ఉన్నాయి. లేదు మీరు అనుభవ అవకాశం ఇస్తే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతా అంటున్నాడు. అసలు ఎంతవరకు సంబంధం అంటారు కోర్టుకు వెళ్లకుండా అలా అలా చేయటం?
అసలు అల్లకల్లోలం అనేది ఆయన వస్తే తెలిసిద్ది అల్లకల్లోలం అవుతుందో లేదో. ఒకసారి రావాలి కదా, ఒకసారి వస్తే వాళ్ళకు కూడా అర్థం అవుద్ది. అప్పుడు ఈయన అడిగిన ఎగ్జామ్స్ని ఇస్తే ఇస్తారేమో. కానీ ఈయనకు రాకుండా మళ్ళీ అదే కోర్టులో వేయటం అంటే ఏదైనా చెప్పుకోవాల్సిన మనిషి, ఇండియాలోనే గ్రేట్. అసలు వరల్డ్లోనే వరల్డ్లోనే లేడేమో బహుశా నాకు తెలిసి. కోర్టులు కూడా మరి అలా వేస్తున్నాయి, ఎలా ఇస్తున్నాయో ఇక అది దేవుడు తెలియాలి.
సార్ మరి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ కూడా లా అండ్ ఆర్డర్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు, వర్క్ అవ్వట్లేదు. మొత్తం వైసీపీ నాయకులను టార్గెట్ చేసి కక్ష సాధింపుగానే అరెస్టులు చేస్తా ఉంది వైసీపీ నాయకుల్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కానీ తన నాయకులు కానీ మొత్తం అదే పాటలో మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు మరి?
అసలు కక్ష సాధింపు ఉండదు, వీళ్ళకి భయం అండి. అసలు వీళ్ళకి అంత ఇది లేదు, కక్ష సాధింపులు అలాంటివి ఉండవు. వీళ్ళు వదిలేస్తుంటారు, సాఫ్ట్ లాగా వెళ్ళిపోతుంటారు అంతే. కక్ష సాధింపు అనేది అప్పుడు చూసాం. అది
అంటే కక్ష సాధింపు చర్యలు ఉంటే సార్ మరి ఈ పాటికి చాలా మంది వైసీపీ నాయకులు కూడా అరెస్టులో జైల్లో ఉండాలిగా.
అవ్వాలి కదా, అవ్వాలిగా. ఇప్పుడు అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇంకా ఉన్నారు కదా, మరి వాళ్ళని టార్గెట్, ఒక వ్యక్తిని పర్స పర్టికులర్గా టార్గెట్ చేయట్లేదు కదా వాళ్ళు. ఏదైనా ఉంటే లూప్ ఉంటే లాగుతున్నారు అంతే కదా.
అవును.
టార్గెట్ చేస్తే ఎప్పుడూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంలాగా వేసేసిన తర్వాత చూసుకుందాం అనేవాళ్ళు కదా, మరి వీళ్ళు అలా చేయలేకపోతున్నారు, ఎందుకంటే భయం వీళ్ళకి అది.
ఎలా ఉంది సార్ మరి లోకేష్ గారి పనితీరు ఎలా ఉందంటే, గతంలో మీరు చూసారు ఆయన అధికారం లేని లేని టైంలో చాలా వ్యంగ్యంగా మాట్లాడతాం కానీ చాలా రకాలుగా ట్రోల్స్ చేయటం కానీ అట్లన్నింటి ఎదుర్కొని ఇప్పుడు మంగళగిరిలో బేపచ్చన మెజార్టీతో తొంభై వేల మెజార్టీతో గెలిచారు. మరి మీరు అనుకున్న స్థాయిలో పనితీరు ఎలా ఉంది అసలు?
అసలు వాళ్ళు మెచ్చుకోవాలండి, వాళ్ళు అలా అనబట్టే ఈయన ఇలా తయారయ్యాడు, లేకపోతే మామూలుగానే ఉండేవాడు. ఇప్పుడు వాళ్ళు అన్నట్టే ఉండేవాడు నాకు తెలిసి.
అవును.
వాళ్ళు అనబట్టి ఈయనకు అంత పట్టుదల పెరిగింది, రాడ్ అయిపోయాడండి. ఇప్పుడు ఆయనకేముంది, ఇంకా ఒకసారి కలుసుకోవాలని ట్రై చేస్తున్నాం కానీ అవట్లేదు మాకు, చూడాలి.
అంటే మీరు అనుకున్న స్థాయిలో పనిచేస్తాం సార్ ఈ ప్రభుత్వం. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన చూశారు, ఇప్పుడు సంవత్సరాల కాలం వాళ్ళ పాలన చూసి చూస్తా ఉన్నారు. అంటే మాకు ఈ ప్రభుత్వం వస్తే ఇలా చేస్తుంది, లేదా ఈ ప్రభుత్వం వస్తే మాకు ఈ మంచి జరుగుతుంది అని చెప్పి మీకు అవగాహన ఉంటుంది. అలా మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం పనితీరు అలాగే చేస్తూ ఉందా?
ఇప్పటి వరకు అయితే అలాగే ఉందండి, ఎప్పటికీ అలాగే ఉంది. చూసాం కదండి, ఇంతకుముందు చూసిన మనిషే కదా మనం. ఇందుట్లో ఏం మార్పు ఉండదు. ఆయన సాధ్యమైనంత వరకు డెవలప్మెంట్ ఊరికే వెనకేసుకోవాలనే అవకా అవసరం లేదు నాకు తెలిసినంతవరకు. అదేదో కొంతమంది ఆశపరులు ఏం చేసుకుంటారో తెలియదు, వీళ్ళకి అవసరం లేదు. ఏదో నలుగురు పంచి ఏదో చేద్దాం, ప్రభుత్వానికి ఏదో చేద్దాం, రాజధాని లేకుండా ఇడిపోయాం, ఏదో ఒకటి చేయాలి, దీన్ని డెవలప్ చేయాలి, హైదరాబాద్లా చేయాలని చూస్తున్నారు. దాన్ని మనం అందరం కోఆపరేట్ చేస్తే అవుద్ది, లేదంటే పోయినసారి లాగా మళ్ళీ ఏదో చూద్దాం చూద్దాం అంటే మళ్ళీ మామూలు అయిపోతాం. అది ఆ జనం అనుకోవాలి, అర్థం చేసుకోవాలి దాన్ని.
అంటే సార్ ఇటు పక్క అంటే వైసీపీ వాళ్ళు ఏమో ఇటు పక్కన ఎన్డీఏ కూటమి కలిసి ఉన్నారు, పవన్ కళ్యాణ్ జనసేనతో, ఇలా ఈ కుటుంబం ఎన్డీఏ కూటమి విడదీస్తే మనం అధికారం చేపడతామని చెప్పి వాళ్ళు ఒక కక్ష రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కానీ విడిపోతే వైసీపీ ఏమన్నా మళ్ళీ అధికారం చేపట్టే అవకాశం ఏమన్నా ఉందా?
మరి కలిసి ఉంటే బలం కదండి, విడిపోతే చెప్పలేము.
మొన్న అంటే కలిసి ఉన్నా లేకపోయినా తక్కువలో వచ్చేదేం బహుశా. మరి ఈసారి ఎలా ఉంటే చెప్పలేము. కలిసి ఉంటే కలద బలం అంటాం కదండి, ఏదైనా కలిసి ఉంటేనే బాగుంటుంది.
అవును. ఎస్.
అది అంటే వాళ్ళ కోసం కాదు, రాష్ట్రం కోసం కలిసి ఉండాలి, అది మెయిన్.
అంటే ఫైనల్గా వీళ్ళు కలిసి ఉండి అవును.
ఇప్పుడు వాళ్ళు
అంటే కలిసి ఉండి రాష్ట్రాన్ని ప్రజల్ని సంతోషంగా ఉంచుతారు సార్.
కంపల్సరీ ఖచ్చితంగా ఉంచుతారు. ఇప్పుడు ఒక ఇప్పుడు వీళ్ళు ఏదైనా చేస్తే ఇంకో ఇంకొకడు పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఉంటే ఆయన బయట పెడుతున్నప్పుడు దాన్ని వీళ్ళు కరెక్ట్ చేసుకుంటున్నారు కదా. అలా ఉంటేనే కదా సాఫ్ట్గా నడిచేది, లేకపోతే ఏముంది, ఎవరికాడ అయిపోతారు.
అవును. అంటే పక్కన పే పేర్నాని కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కంటే ముందే ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడు, విజయ పాదయాత్రలో సంకల్ప యాత్ర చేస్తాడు, ప్రజలందరూ మళ్ళీ మన్నన పొందుతాడు, వైసీపీ విజయడంకా మోగిస్తుందని చెప్పి అంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తే ప్రజలు ఏమన్నా నమ్మే అవకాశం ఉందంటారా?
జన ప్రజలు అలర్ట్గా ఉండాలండి. ఇప్పుడు అబద్ధం మాటలు చెప్తున్నప్పుడే నమ్మ అవి దాంట్లో మన నిజమా కాదని చూడాలి, అంతేగాని మా ఇంతకుముందు లాగా మోసపోతే మనం నాశనం అవుతాం.
అవును.
ఇప్పుడు వాళ్ళకేం నాయకులకి వాళ్ళకేం కాదు, chandrababu నాయుడికి ఏం కాదు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఏం కాదు, ఎవరికేం కాదు.
అవును.
నాశనం అయ్యేది మనం, మన రాష్ట్రం, అది చూసుకోవాలి.
అవును.
అది వ్యక్తి వ్యక్తుల్ని కాదు మనం చూసుకునేది.
అంటే నిజంగా కక్ష సాధింపుగానే వాళ్ళ నాయకులను అరెస్ట్ చేస్తుంటే ఈ పాటికి ఎంతమంది లోపల ఉండేవాళ్ళు అంటారు? మీ అభిప్రాయం ఏంటి అసలు?
chandrababu నాయుడు గారైనా అయినా కళ్ళు తెరిచి కళ్ళు మూస్తే ఆయన ఒక మాట ఒక మాట చెప్తే ఈ పాటికి ఏ రకరకాలమైనటువంటి ఇబ్బందికరమైన వాతావరణం వచ్చును. కానీ ఆయన ఎప్పుడూ కూడా సామరస్యంగా అమ్మ మా బాబు గారి దగ్గర ఉన్నది ఏంటంటే చెప్తా వినండి, మా కార్యకర్తలు వెళ్తే చెప్పుకుంటేనే మేము అక్కడికి వెళ్ళి ఏదైనా ఇష్యూ ఉంటే వద్దు వద్దు మీరు పని చేయండి, నేను ఉన్నాను, నేను చూస్తాను, ఆ పని చేయించుకోండి, అంతవరకు ఒకళ్ళ మీద కక్ష వద్దు మనకి అని చెప్పి చెప్తారు. ఆయన అంత అలాంటి మనిషి. మన రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి, మనం డెవలప్ అవ్వాలి, అలానే ప్రజలంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకునే మంచి వ్యక్తి, ఈ రాష్ట్రానికి ఒక లెజెండరీ.
సార్ మరి పక్కన వైసీపీ నాయకులు ఈ ఎన్డీఏ కూడా మనం ఎలాగైనా విడదీస్తే మన అధికారం చేపట్టొచ్చు అనే ఒక నీచపు రాజకీయాలు చేస్తారని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఒకవేళ ఈ ఓ విడిపోతే మళ్ళీ వైసీపీ ఏమైనా అధికారంలో చేపట్టే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, అంత పెద్ద మాటలో మాట్లాడవలసినంత అంత నాలెడ్జ్ నాకు లేకపోవచ్చు. కానీ ఈ రోజున ఒక కుటుంబంలో మనం ఉన్నటువంటి కుటుంబ సభ్యులే కలిసిమెలిసి ఉండలేరు ఎప్పటికీ.
అవును.
అలా అని చెప్పని విడిపోతారా? చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఒక తండ్రి కొడుకును కొడతాడు, ఒక ఒక అన్ననో తమ్ముడినో తిడతారు, తిట్టినంత మాత్రం బ్లడ్ రిలేషన్ విడిపోతుందా?
లేదు.
విడదు కదా. ఇది కూడా అంతే. కొంతకాలం వాళ్ళు చెప్పారు, ఒక పదిహేను సంవత్సరాల పాటు మేము కలిసి ప్రయాణం చేస్తాము అని చెప్పానని. దాన్ని పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, లోకల్ ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని మోడీ గారితో కోఆర్డినేటింగ్ చేసుకొని మేము వెళ్ళాలి అని చెప్పని వాళ్ళ అధిష్టానం పార్టీ నిర్ణయానికే మా కార్యకర్తలు మేమంతా కూడా ఎప్పుడు నిలబడి ఉంటాము. రాష్ట్ర అభివృద్ధిలోని మేము కూడా పాలు పంచుకుంటాము.
ఫైనల్గా అయితే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? అంటే పక్కన నాయ పా పాదయాత్ర చేస్తాను జగన్మోహన్ రెడ్డి, సంకల్ప యాత్ర చేస్తారు, మళ్ళీ ప్రజలు మన్నన పొందుతారని చెప్పి పేరు నాని మాట్లాడుతున్నాడు. మళ్ళీ ప్రజలు నమ్మి వైసీపీ నన్ను గెలిపిస్తారన్న?
అది ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, ఏ పార్టీ అయినా అధికారంలో ఉండొచ్చు. ఈ రోజున మేము పనిచేసాము, మాకు ప్రజల ఆదరణ ఉందన్న వాళ్ళకి పదకొండు సీట్లు పరిమితమయ్యారు. మేము కూడా రేపు కష్టపడి పనిచేస్తాము. ప్రజలిచ్చే తీర్పుకి ఎవరైనా కట్టుబడి ఉండాలి.
Thank you భయ్య.